హాయ్ అండి, ఈరోజు ఒక కథ. ఇక కథలోకి వెళితే పాత సంవత్సరానికి వీడ్కోలు చెబుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం చెబుతున్నాము. నేను చెల్లి అప్పు కలిసుంటాము కాబట్టి కాస్త స్నేహితులు ఎక్కువ. అందరము కలిసి సంతోషంగా నెంబర్స్ లెక్క పెడుతూ ఒక్కసారిగా హ్యాపీ న్యూ ఇయర్ అంటూ ఒకరికొకరం విష్ చేసుకున్నాము. తర్వాత అమ్మకి విష్ చేయడానికి ఫోన్ చేస్తున్నా, ఎంగేజ్ వస్తుంది. న్యూ ఇయర్ టైంలో ఇదంతా మామూలే కదా అని ఇంకోసారి చేస్తున్నా. ఈసారి అమ్మ ఫోన్ తీసింది. నేను అప్పు ఒకేసారి గట్టిగా హ్యాపీ న్యూ ఇయర్ అమ్మ అని అరిచాము. అమ్మ వైపు నుండి మౌనంగా ఉంది. మెల్లగా అమ్మ ఏడుపు వినిపిస్తుంది. ఫ్రెండ్స్ అందరికీ సైగ చేసి పక్కకు వచ్చి ఏమైందమ్మా అని అడిగా. అమ్మ ఏడుస్తూ అన్నయ్య నాతో గొడవ పడ్డాడు, నన్ను కిందకు తోసేశాడు, కొట్టబోయాడు. పక్కింటి ఆంటీ వచ్చి ఆపబోతే ఆమెను కూడా నెట్టేసి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఇదంతా జరుగుతుంటే నాన్న ఏం చేస్తున్నాడు? నాన్న ఇంట్లో లేడు, బయటికి వెళ్ళిపోయాడు. నువ్వు ముందు ప్రశాంతంగా ఉండు, ఏడవకు, నేను అన్నకు ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి అన్నయ్యకు ఫోన్ చేశా. వాడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వెంటనే నాన్నకి ఫోన్ చేశా. చెప్పమ్మా సిరి అన్నాడు. హ్యాపీ న్యూ ఇయర్ నాన్న అన్నాను. ఆ అన్నాడు కానీ తిరిగి విష్ చేయలేదు. పర్వాలేదు అనుకొని అమ్మ చెప్పిన విషయము అంతా చెప్పాను. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? వాళ్ళ ఇద్దరు నాకు ఏమీ చెప్పలేదు, నేను నా ఫ్రెండ్స్తో ఉన్నాను అని పెట్టేశాడు. ఒక నిమిషము ఏం చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ అన్నయ్యకు ఫోన్ చేశా. వాడు ఫోన్ తీయట్లేదు. ఈలోగా మా అన్నయ్య ఫ్రెండ్ బాబు ఫోన్ చేసి విష్ చేసి మార్నింగ్ కలుద్దాము అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. బాబు మా అన్నయ్య కంటే ఎక్కువగా చూసుకుంటాడు. ఎవరైనా చూసినా మేమంతా ఒకే తల్లి పిల్లల్లాగా ఉంటాము. అన్నయ్య ఊరెళ్ళిపోయినా మమ్మల్ని వారానికి ఒకసారి వచ్చి బాగోగులు చూసి వెళ్తుంటాడు. టైం చూసుకోలేదు. మళ్ళీ నాన్నకు ఫోన్ చేశా. అన్నయ్య గురించి అడిగా. ఎందుకమ్మా ప్రతిసారి వాడి గురించి అడుగుతావు అని విసుక్కున్నాడు. అదేంటి నాన్న అలా అంటావు, ఎందుకలా చిరాకు పడతావు? గొడవ జరిగింది కదా అందుకే అడిగాను. వాళ్ళ గురించి నన్ను అడగవద్దు, వాళ్ళు గొడవ పడితే నాకు అస్సలు చెప్పవద్దు, అర్థమైందా అన్నాడు. వాడు బాగుపడలేదని నువ్వు బాధపడుతుంటే కదా అమ్మ వాడికి బంగారం ఇచ్చి మరి బిజినెస్ చేసుకోమంది అన్నాను. వాళ్ళిద్దరూ నాకు చెప్పారా? హైదరాబాదులో ఉన్న నువ్వు చెబితే తెలిసింది. ఏ విషయమూ నాకు చెప్పలేదు. కనీసం ఇంట్లో ఒక తండ్రి ఉన్నాడు అన్న గౌరవము వాడికి లేదు. నా సలహా అడగాలని కూడా మీ అమ్మ అనుకోలేదు. నిర్ణయం తీసుకుంది. నన్ను అంత లెక్క పెట్టనప్పుడు వాళ్ళిద్దరి గురించి నన్ను అడగకు అని ఫోన్ పెట్టేశాడు. అంతా బాగున్నాము అనుకునే సమయంలో ఇదంతా ఏంటి అని మనసుకి అనిపించింది.
నాకు అన్నయ్యే కాదు, అక్క కూడా ఉంది. మా తల్లిదండ్రులకు మేము నలుగురం పిల్లలము. అక్క అన్నతోనే పిల్లలు చాలు అనుకున్నారు అమ్మా నాన్న. కానీ పెద్దవాళ్ళు పిల్లలు ఇంకా ఉంటే బాగుంటుంది అనడంతో నేను అప్పు కూడా పుట్టాము. అందుకే అన్నకు నాకు ఏడు సంవత్సరాలు వారా ఉంటుంది. అయినా అన్నయ్య మాతో బాగానే కలిసిపోయాడు. కానీ వాడికి చదువు అంటే గిట్టదు. గిట్టదు అనే కంటే అబ్బలేదు అని చెప్పవచ్చు. అమ్మకి వాడంటే చాలా ఇష్టం. ఇంట్లో వాడిని బాగా ప్రత్యేకముగా చూసేవాళ్ళు. మా అమ్మ అయితే వాడు ఇంటర్కి వచ్చినా కూడా బస్ దాకా ఎత్తుకొని తీసుకెళ్ళి వదిలొచ్చేది. గోరు ముద్దలు కూడా పెట్టేది. ఇదంతా చూసి అక్క బాగా గొడవ చేసేది. అయినా షారా మామూలే. చదువు రాకపోయినా వాడు ఇంట్రెస్ట్ని బట్టి వాడు ఏమి చేసినా సంతోషించేవాళ్ళు. కానీ వాడు ఏమీ చేయట్లేదని మాకు తెలుసు. నాన్న వాడిని తనతోనే ఉంచుకొని కొడుకుతో ఒక ఫ్రెండ్ లాగా ఉండేవాడు. ఇవన్నీ చూసి అక్క ఒకరోజు బాగా గొడవ పడింది. దాని ఫలితం అక్క పెళ్ళి. గొడవ జరిగిన పదహైదు రోజులు తిరగకుండా నాన్న అక్కకి పెళ్లి చేశాడు. అది అత్తగారింటికి వెళ్ళిపోయింది. అన్నకు రిజల్ట్స్ వచ్చాయి. ఈసారి కూడా పాస్ అవ్వలేదు. వీడు ఇంటర్ కూడా పాస్ అవ్వలేదు. నాన్నకి కోపం వచ్చింది. ఎందుకంటే వాడు టెన్త్ పాస్ అవ్వడానికి మూడు సంవత్సరాలు పట్టింది. చివరకు నాన్నే వాళ్ళ ప్రిన్సిపల్ని బ్రతిమలాడి పాస్ చేయించాడు. చదువు విషయంలో నాన్న బాగా స్ట్రిక్ట్. ఇక ఇద్దరి మధ్య చిన్నపాటి యుద్ధమే జరిగింది. దాంతో అన్నయ్య ఇంట్లో నుంచి కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. కాసేపు అయ్యాక వస్తాడు అనుకున్నాము. తెల్లవారినా కూడా రాలేదు. నేను అప్పు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా అడిగాము. అందరూ తెలియదన్నారు. నాన్న వెతికిస్తే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడని తెలిసి వెళితే రాను అన్నాడు. చివరకు అక్క మేము వెళ్ళి తీసుకొచ్చాము. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మాతో పాటి డిగ్రీకి జాయిన్ అయ్యాడు. చదవకుండానే పోయాడు. ఈలోగా నాన్న రిటైర్డ్ అయ్యారు. అప్పుడు అక్క వాడిని ఇంటికి తీసుకొని వచ్చింది. నాన్న మమ్మల్ని స్టడీస్ కోసం హైదరాబాద్కి పంపించాడు. నెల తిరగకుండానే వాడిని కూడా హైదరాబాద్కి తీసుకొచ్చి హాస్టల్లో జాయిన్ చేశాడు. జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళిపోయాడు. సెలవులకు ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పా, వాడు సరిగ్గా చదవట్లేదు, పక్కదావులు తొక్కుతున్నాడు, వాడిని ఇంటికి తీసుకొచ్చి బిజినెస్ చేయిస్తే బాగుంటుంది అని అన్నాను. ఎందుకు, అక్కడే ఉంటే బాగుపడతాడు అని. మీ పని మీరు చూసుకోండి, ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు. ఈలోగా మాకు జాబ్స్ వచ్చాయి. అన్నయ్యకి రాలేదు. మీకు జాబ్ వచ్చిందని అన్నయ్యతో బాగుండండి, లేకపోతే వాడు ఫీల్ అవుతాడు. చూడు నాన్న, ఏ రోజైనా వాడిని మేము ఏమైనా అన్నామా? వాడు మమ్మల్ని చూసుకోవాల్సింది పోయి మేమే వాడిని చూసుకుంటున్నాము. ఎప్పుడు లేనిది ఇవాళ కొత్తగా ఎందుకు చెప్తున్నావు అనేసరికి సరే జాగ్రత్తగా ఉండండి అని ఫోన్ పెట్టేశాడు.
చూస్తుండగానే మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. నేను అప్పు కలిసి బాగానే సంపాదించాము. ఇంటిలో నాన్న సమకూర్చలేనివి అన్నీ మేము సమకూర్చాము. అయినా అన్నయ్య అలాగే ఉన్నాడు. ఒకరోజు నాన్న వచ్చాడు హైదరాబాద్కి. ఆఫీస్కి లీవ్ పెట్టి కాస్త సరదాగా ఉన్నాము. సాయంత్రం టీ తాగుతూ మాట్లాడుతున్నాము. నేను బిజినెస్ చేస్తాను అని నాన్న అన్నాడు. ఎందుకు నాన్న ఇప్పుడు ప్రశాంతంగా ఉండకుండా, ఇప్పుడంతా బాగానే ఉన్నాం కదా, మనకు తెలియని వాటితో మనకెందుకు నాన్న అన్నాను. నా కోసం కాదు, మీ అన్న కోసము. నేను మొదలు పెడితే నేను పోయాక వాడు చూసుకుంటాడు. అయ్యో అవేం మాటలు నాన్న అంటే, లేదమ్మా ఇలా అయినా వాడికి ఒక జీవనాధారము చూపించినట్టు అవుతుంది అన్నాడు. సరే అన్నాము. నాన్న బిజినెస్ స్టార్ట్ చేశాడు. దానికి కావాల్సిన అవసరాలు అన్నీ నేను అప్పునే చూసుకున్నాము. అమ్మయ్యా అందరము ఒక దారిలోకి వచ్చాము. సమస్యలు తీరిపోయాయి అనుకున్నాము. కానీ అన్నీ మనము అనుకున్నట్టే జరిగితే దేవుడెందుకు? అందుకే అనుకుంటా అంతా తలక్రిందులు అయిపోయింది. నాన్న బిజినెస్ క్లోజ్ చేశాడు. అదేంటి నాన్న అంటే, మీ అమ్మ సహకరించట్లేదు అన్నాడు. ఏమైంది అని అడిగా. ప్రతి చిన్న విషయానికి పొద్దటి నుండి పడుకునేదాకా ఏదో ఒక విషయం మీద గొడవ పడుతోంది అని చెప్పాడు. వీలు చూసుకొని దసరా పండక్కి నేను అప్పు వెళ్ళాము. నిజమే, అమ్మా నాన్న సరిగ్గా మాట్లాడుకోవడం లేదు. చెరొక రూమ్లో పడుకుంటున్నారు. అమ్మని అడిగా, ఏంటి ఇదంతా అని. మీకోసము ఇద్దరము ఒకే గదిలో పడుకోవాలా అన్నది. అలా కాదమ్మా, గొడవలు ఎందుకు పడుతున్నారు అన్నాము. భోజనాల దగ్గర విషయాలు, టిఫిన్కి టీకి ఇలా ప్రతి చిన్న విషయానికి చిర్రుబుర్రులాడుతున్నారు. ఇద్దరికి సర్ది చెప్పి వచ్చాము. ఒకరోజు అన్నయ్య వచ్చాడు. నేను ఇంటికి వెళ్ళి సెటిల్ అవుతాను అన్నాడు. సంతోషంతో సాగనంపాము. ఇదే కదా నాన్న కోరుకున్నది. ఆయన కోరుకున్నట్టే వాడు వెళ్తున్నాడు అనుకున్నాము. వెళ్ళాక అమ్మ బంగారము ఇచ్చి బిజినెస్ చేసుకోమంది. నాన్న బిజినెస్లో లాస్ తేవడంతో అమ్మనే పూనుకుంది. ఇది జరిగిన కథ. ఇదంతా ఆలోచిస్తూ ఎప్పుడు నిద్రపోయామో కూడా తెలియదు. బాబు ఫోన్ చేశాడు. నిద్రలోనే హలో అన్నా చెప్పు అన్నాను. ఏంట్రా సిరి ఇంకా నిద్రపోతున్నావా? నేను మీ రూమ్ ముందే ఉన్నాను, తలుపు తీయు అనడంతో టైం చూసా. అప్పుడే పది అవుతోంది. వెళ్ళి తలుపు తీసా. హాయ్ అన్నయ్య అన్నా. సరే పద, త్వరగా తయారవు, బయటికి వెళ్ళి ఏమైనా తిందాము అన్నాడు. సరే అని ఇద్దరము ఒకే ఒక గంటలో తయారు అయ్యి టిఫిన్ సెంటర్కి వెళ్ళి తింటూ మాట్లాడుకున్నాము. కానీ ధ్యాస అంతా ఇంటి గురించే. తర్వాత సినిమాకి వెళ్దాము అన్నాడు.
సరే అని బయటికి వచ్చాము. రాగానే ఎదురుగా మా అన్నయ్య. బాబు అన్న అన్నయ్యని చూసి ఎన్ని రోజులైంది మామ నిన్ను చూసి అని వాడి చేతిలో చేయి కలిపి మాట్లాడుతున్నాడు. వెంటనే నేను తేరుకొని ఏంట్రా ఇంటి దగ్గర లేకుండా ఇక్కడికి ఎలా వచ్చావు అన్నాను. రూమ్కి వెళ్దాం పదా అనడంతో బాబుకి వెళ్తాము అని చెప్పి వెళ్ళిపోయాము. వెళ్ళగానే ఏం జరిగింది, ఎలా వచ్చావు అని అప్పు అడుగుతూనే ఉంది. వాడు నింపాదిగా నాన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, నాకు బిజినెస్ సెట్ అవ్వదు, ఇక్కడే ఉండి ఏదో ఒక జాబ్ చేసుకుంటాను అన్నాడు. నాన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, తిక్కగ తిక్కగా ఉందా, తాగి వచ్చావా అనేసరికి అదేమీ లేదు, నిజంగానే నాన్న వెళ్ళిపోయాడు అన్నాడు. వెంటనే నేను ఏం చేశావు అన్నాను. అదేం కాదు, నాన్న వేరే ఆమెతో సన్నిహితంగా ఉండడం చూశాను, చాటుగా ఫాలో అయ్యాను, వాళ్ళ వ్యవహారం చూశాను, అమ్మకు కూడా చూపించాను అన్నాడు. చాలా పెద్ద ఘనకార్యం చేశావు, వాళ్ళ మధ్య గొడవలు చాలవు అన్నట్టు ఇది కూడా ఒకటి సృష్టించి ఇద్దరిని విడదీశావా అని కోపడ్డాను. ఇలా కాదు, ముందు మన ఊరికి వెళ్దాం పదా అని వెంటనే ప్రయాణం అయిపోయాము. తెల్లవారేసరికి ఇంటికి వెళ్ళాము. అమ్మ వచ్చి తలుపు తీసింది. అన్నయ్యను చూసి వీడిని ఎందుకు తీసుకొచ్చావు, నువ్వు అసలు నా కంటికి కనిపించకు అని అమ్మ అరుస్తోంది. వెళ్ళి కాస్త టీ పెట్టి అందరికీ ఇచ్చి ఏం జరిగింది అని అడిగా. నా వల్ల కాదు సిరి, ఈ తండ్రి కొడుకులతో వేగడం, నన్ను ఇలా ప్రశాంతంగా ఉండనివ్వు, వాడిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మను అంటోంది. నాన్న ఎక్కడా అన్నాను. ఆయన గారికి ఈ మధ్య మనకంటే పరాయి వాళ్ళే ఎక్కువయ్యారు, అందుకే వెళ్ళిపోయాడు అంది. నేను ఫోన్ చేస్తే అంతా బాగున్నాము అని అన్నావు కదా, నాన్న కూడా అలాగే మాట్లాడాడు, అలా ఎలా వెళ్ళనిచ్చావు అంటూ నాన్నకి ఫోన్ చేశా. ఊరికి వచ్చాను, నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడిగా. వేరే ఊర్లో జాబ్ చేస్తున్నాను అన్నాడు. అడ్రస్ చెప్పు వస్తాను అన్నాను. పదండి నాన్న దగ్గరికి వెళ్దాము అన్నాను. వాళ్ళు ముభావంగా రాము అని చెప్పారు. ఇంకేమీ ఆలోచించకుండా నేను అప్పు బయలుదేరాము. ఒక నాలుగు గంటల ప్రయాణము. స్టాప్ దగ్గరికి నాన్న వచ్చాడు. తనతో కాస్త నడుస్తూ ముందుకు వెళితే తాను ఉన్న రూమ్కి తీసుకెళ్లాడు. ఒకే ఒక గది, అన్నీ ఒకే చోట ఉన్నాయి. ఏంటి నాన్న ఇదంతా అన్నాను. జాబ్ చేస్తున్నా అన్నాడు. ఇప్పుడు అవసరమా, పెన్షన్ వస్తుంది, మేము జాబ్ చేస్తున్నాం కదా, మనకు లోటు ఏముంది అన్నాను. మీ అమ్మను అక్కను అన్నను తీసుకొచ్చి నా కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పమను, అప్పుడు వస్తాను, లేకపోతే ఇక ఇంతే ఇలాగే ఉంటాను అన్నాడు. ఇంత పెద్ద నిర్ణయము ఎందుకు తీసుకున్నావు? తీసుకునేటప్పుడు నేను అప్పు గుర్తుకు రాలేదా? మా గురించి ఆలోచించలేదా? మీరు ఇలా అయితే మేము ఎలా బ్రతకాలి అని అడిగా.
ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉంటారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డారు. మీకంటూ సంపాదన ఉంది. మిమ్మల్ని చదివించాను, ప్రయోజకులను చేశాను అన్నాడు. ఆర్థిక స్వాతంత్రం ఉంది కదా, ఇక బాధ ఎందుకు అన్నాడు. అన్నిటికంటే మాకు మీరే ముఖ్యము. పద నాన్న, ఇంటికి వెళ్దాము అన్నాను. రాను అన్నాడు. ఇక మీరు బయలుదేరి వెళ్ళవచ్చు అని అక్కడి నుండి వెళుతూ, ఇక్కడి నుండి కాస్త ముందుకు వెళితే అక్కడ బస్సులు ఉంటాయి, వెళ్ళండి అని వెళ్ళిపోయాడు. నేను అప్పు అక్క దగ్గరికి వెళ్ళాము. జరిగిందంతా చెప్పాము. వాళ్ళను కలిపే మార్గము ఏంటి అని అడిగాము. ఇదంతా నాకు అనవసరం. ఎవరు ఎలా పోతే నాకేంటి? ఏ రోజైనా పిల్లలందరినీ సమానంగా చూశారా? అయినా వాళ్ళను కలపాల్సిన అవసరం లేదంది. అదేంటి అక్క, నీకు బావకు గొడవలు వచ్చినప్పుడు వాళ్ళు మీకు సర్ది చెప్పలేదా? నిన్ను మీ అత్తగారింట్లో సరిగ్గా చూసుకోకపోతే నాన్నే కదా నీకు వేరు కాపురము పెట్టించాడు, మీ బాగోగులన్నీ చూశాడు అన్నాను. ఆయన చేసిన తప్పు ఆయన సరిదిద్దుకున్నాడు అంతే, అంతకు మించి ఏమీ జరగలేదు. వాళ్ళను కలిపే విషయం గురించి అయితే ఇంకెప్పుడు రాకండి, మీకు అక్కగా మాత్రమే ఉంటాను. ఇక ఆ ఇంటితో నాకు ఎటువంటి సంబంధము లేదు అనడంతో నేను అప్పు తిరిగి వచ్చేశాము. మిగతా బంధువులను కూడా కలిశాము. అందరూ ఈ వయసులో ఇదేం పోయే కాలం, పిల్లలకి పెళ్లి చేయకుండా ఇలా వెళ్ళిపోవడం ఏంటి అని విసుగు ప్రదర్శించారే కానీ ఏ ఒక్కరూ ముందుకు రాలేదు. చేసేదేమీ లేక నేను అప్పునే ఇద్దరితో చాలా మాట్లాడి నచ్చజెప్పాము. వీలు కాదు అన్నారు. ఇద్దరము ఉద్యోగాలు కూడా వదిలేసి మరీ ఇంటి దగ్గరే ఉంటూ ఇద్దరితో మాట్లాడినా ఫలితము లేదు. ఒకరినొకరు కొట్టుకునేదాకా వెళ్ళారు. విడిపించి సర్ది చెప్పాము. ఇదంతా కుదరని పని అని నాన్న వెళ్ళిపోయాడు. నేను ఆలోచించి నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న పెళ్లి చేయండి నాన్న అని అడిగా. మా నాన్న నన్ను చూసి, ఇలా అయినా కలుపుదాము అనుకుంటున్నావా? అస్సలు కుదరదు. కొన్ని రోజులు ఆగండి, పరిస్థితులు చక్కబడ్డాక చూద్దాము. వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి అన్నాడు. వాళ్ళను కలపటానికి నాకు ఏ దారి కనిపించలేదు. నాకు అప్పుకు ఏమీ తోచట్లేదు. పని మీద ధ్యాస తగ్గిపోయింది. ఉద్యోగాలు వదిలేశాము. రోజు రోజుకి నిరాశ ఎక్కువ అవుతోంది. ఏ పని చేయలేకపోతున్నాము. అన్నిటినీ వదిలేశాము. తినటం తాగటం కూడా మర్చిపోయాము. ఆకలి కూడా వేయటం లేదు. ఎప్పుడూ ఒకటే ఆలోచన, అమ్మా నాన్నల్ని ఎలా కలపాలి, ఏం చేస్తే వాళ్ళు కలుసుంటారు అని. ఒకరోజు నాన్న మమ్మల్ని చూడడానికి వచ్చాడు. మాట్లాడుతూనే ఉన్నాడు. మా నుండి ఒకటే ఒక ప్రశ్న, మనమంతా ఎప్పుడు కలిసి ఉంటాము అని. ఆయన దగ్గర ఆ ప్రశ్నకు సమాధానము లేదు. చచ్చిపోవాలి అనిపిస్తుంది నాన్న అన్నాను. మీరు పోతే నా కర్మ అనుకుంటాను, అంతకు మించి ఏం చేయలేను. పెళ్ళాన్ని వదిలి వెళ్ళినవాణ్ణి ఇంతకు మించి ఏం చేయలేను అని వెళ్ళిపోయాడు. అమ్మతో మాట్లాడితే నేను చావనైనా చస్తాను కానీ కలవను అన్నది.
అలా మూడు సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో కూడా తెలియదు. నాకు అప్పుకి బ్రతకాలి అన్న ఆశ కూడా చచ్చిపోయింది. బాబు అన్న వచ్చాడు. ఏంట్రా ఇదంతా, ఇలా ఉంటే వాళ్ళు కలుస్తారా, వదిలేయండి అన్నాడు. స్నేహితులు, బాబు అన్న ఎంతమంది ఎన్ని చెప్పినా బుర్రకు ఎక్కట్లేదు. నాన్న ఖర్చులకు డబ్బులు ఇస్తున్నాడు. ఎలా ఉన్నా మా వల్ల కావట్లేదు. ఒకరోజు అప్పు లేసి అక్క అంది. చెప్పరా అప్పు అన్నాను. ఇలా ఉండిపోతే ఎలా అక్క అంది. ఏం చేద్దాము అన్నాను. మనము ఇలాగే ఉంటే వాళ్ళు అలాగే ఉంటారు, మనము ఏదో ఒకటి చేద్దాము అన్నది. నేను నవ్వి వదిలేశాను. చిన్నది అయినా వండటం రాకపోయినా నా కోసము చపాతీ చేసి తీసుకొచ్చింది. తిను అక్క అని బ్రతిమలాడుతోంది. వద్దు అప్పు అన్నాను. వినకుండా తినిపించడానికి ప్రయత్నిస్తోంది. దాన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తిన్నాను. తర్వాత వచ్చి ఇలా మనము ఉండొద్దు అక్క అంది. మనము వెళ్ళి అన్ని పనులు చేసుకుందాము, వాళ్ళు మన మాట వినకపోతే ఏంటి, ఏదో ఒక రోజు ఏదో ఒక మంచి జరుగుతుంది అని ఆశతో అంది. దాన్ని చూసి జాలి వేసింది. నిజమే కదా, అందరిలా ఆడుతూ పాడుతూ తిరగాల్సిన వయసులో మాకు ఇలా జరిగింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు కలవలేదు. పిల్లలు ఇంత కుమిలిపోతున్నా కొంచెం కూడా కనికరం లేదు. ఎక్కడైనా తల్లిదండ్రులను పిల్లలు వదిలేస్తారు. మాకేంటో, మేము వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకున్నా, వాళ్ళు చెప్పిన మాట విన్నా కూడా మమ్మల్ని వదిలేశారు. ఇలా ఆలోచిస్తూ పడుకున్నాను. పొద్దున్నే అప్పు లేచి టీవీ పెట్టింది. ఏదో ఛానల్లో చాగంటి గారి ప్రవచనము వస్తోంది. అది అలా వినిపిస్తుంది. ఆయన ఇలా ఏదో పిట్ట కథ చెబుతున్నారు. ఒక ఊరిలో ఒక ముని ఉండేవాడట. ఆయనకి ఒకే చెల్లెలు ఉండేదట. ఆమెకు వయస్సు రాగానే వివాహం చేశారట ఆ ముని. ఆమె అత్తగారింటికి కూడా పంపించాడట. కానీ ఒకరోజు ఇంకొక వ్యక్తి వచ్చి, ఓ మునీశ్వర, అక్కడ మీ చెల్లెలు పేదరికంతో అల్లాడిపోతుంది. మీ బావగారి సంపాదన తగ్గిపోయింది. ఒక పూట కడుపు నిండితే మరో రెండు రోజులు పస్తులు ఉండాల్సి వస్తుంది. మీరు మహాజ్ఞానులు కదా, మీ చెల్లెల్ని పేదరికం నుండి బయటపడేసి వాళ్లకు సుఖశాంతులు కలిగేలా చేయవచ్చు కదా అన్నాడు. అప్పుడు ఆ ముని ఒక్క నిమిషము కళ్ళు మూసుకుని తెరిచి చిరునవ్వుతో, నాయనా, నా చెల్లి కష్టపడుతున్న మాట వాస్తవమే. కానీ జగత్తుకి తల్లిదండ్రులు ఆ పార్వతీ పరమేశ్వరులు. వారుండగా మాకు ఏమీ కాదు. అంతా వాళ్ళు ఆడిస్తున్న నాటకము అని చెప్పాడు. అలా వింటున్న నాకు ఒక్క నిమిషము విషయం బోధింపబడింది. వెంటనే లేచాను. నిజమే కదా, జగత్తుకు తల్లిదండ్రులు వాళ్ళు అయినప్పుడు నాకు వాళ్ళే తల్లిదండ్రులు కదా. తప్పులు చేసి విడిపోయిన అమ్మా నాన్నలు బాధపడుతున్నప్పుడు నేనెందుకు బాధపడాలి? నాకు ఏదైనా కావాలంటే ఆ పార్వతీ పరమేశ్వరులు సమకూర్చుతారు, కానీ భూమి మీద ఉన్న వాళ్ళు కాదు. గారాబంగా పెరిగిన అన్నకి ఏమీ వంటబట్టనప్పుడు ఆ దేవుళ్ళే కదా నాకు చదువునిచ్చి జ్ఞానాన్ని ఇచ్చి ఇక్కడ ఉంచారు.
ఇలా జరగటం నాకు మంచిదేమో. ఏం జరిగినా మన మంచికే అంటారు కదా. సరే, దేవుడిచ్చిన జీవితాన్ని నేను ఎందుకు వ్యర్థం చేయాలి? నా నుంచి ఆ దేవుళ్ళు ఏం చేయించాలి అనుకుంటున్నారు? ఎప్పుడో అరవై ఏళ్లకు రావాల్సిన కష్టసుఖాలు పాతికేళ్లకే ఇచ్చేశాడు. పర్వాలేదు, ఇకనైనా నేను అప్పు మా జీవితాన్ని కొనసాగిస్తాము అనుకున్నాను. ఇంతలో పాలు తీసుకొని అప్పు వచ్చింది. టీ ఇచ్చి నేను విన్న కథ గురించి చెప్పాను. అప్పు సంతోషంతో సరే అక్క, మనము మళ్ళీ మునుపటిలా అయిపోదాము అంది. ఇద్దరము కలిసి బయలుదేరాము. మనందరినీ పరిపాలించే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి జరిగిన దానికి క్షమించమని అడిగా. ఆయన దేవుడు కదా, నవ్వుతూ చూస్తున్నాడు. బ్రతకటం కోసము ప్రయాణము మొదలుపెట్టాము మేము. సమాప్తం. Thanks for listening.